నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన దేవీపీఠం శివలింగ. ఇక్కడి దేవీ రూపం జలప్రియ. పౌరాణిక గాథల ప్రకారం గంగను పార్వతిని విడదీసి చూస్తారే తప్ప పార్వతికి గంగకు తేడా లేదని పండితులు సెలవిస్తూ సూక్ష్మ దృష్టికి స్థూల దృష్టికి ఉన్న భేదం ఇలాంటి సందర్భాలలోనే తెలుస్తుంది అంటారు. కనుకనే శివప్రియ జలప్రియ రూపాన వెలసిందని చెబుతారు. సమస్త జగత్ప్రాణాధారమైన జలం ఆ శివాని రూపమని భావించడం చేతనే కిరీటేశ్వరిగా శివుని జటాజూటాలను అలంకరించిందామె. కనుకనే ప్రకృతి స్వరూపమైనది జలం. ఇది దేవీ వలనే సర్వశక్తివంతమైనది. ఆకాశంలా భూమిలా సర్వవ్యాపకమై సృష్టి అంటే జలచరాలకు స్థితి, అందరికీ లయ, ప్రకృతి బీభత్సాలైన తుఫాన్లు మొదలైనవి కారకమై సాక్షాత్తు శివాత్మిక అయినది. శక్తిపీఠ ప్రదేశం దహసార. భగీరథి నదీ తీరంలో ముర్షిదాబాద్ రెండో వైపున దహసారా గ్రామం కిరీటి కోనలో వెలిసిన అమ్మవారు కిరీటేశ్వరిగా పూజలందుకుంటున్న ఈ శివలింగ పీఠం పశ్చిమ బెంగాల్లో ఉన్నది. గంగాసాగర లేక సాగర్ మేళా అని పిలువబడే ఆదినాథ క్షేత్రం దర్శించిన వారు గంగాదేవి రూపంలో జలప్రియ వెలసిన అమ్మవారిని దర్శించడానికి ఇక్కడికి వస్తారు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.